అందరికీ నమస్కారం. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు బోధన్ మున్సిపాలిటీ పరిధిలోని శంకర్ నగర్ కాలనీలో ఇరవై రెండవ వార్డు నుండి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వెళ్తున్నాను. మరి దీనికి గాను నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రభుత్వ సలహాదారులు, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గత పది సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన రేషన్ కార్డులే ఉన్నాయి, కానీ ఈ పది సంవత్సరాల కాలంలో ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యని పరిస్థితి మనకు కనిపించింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ పేరిట డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి ఇక్కడ దాదాపు ఒక నాలుగు వందల పైచిలకు డబుల్ బెడ్రూమ్లు కట్టి ఏ ఒక్క నిరుపేదకు కూడా ఆ డబుల్ బెడ్రూమ్లని ఇవ్వని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. కానీ మొన్నటికి మొన్న ఈ రాష్ట్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన వాగ్దానంలో భాగంగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లోపు ఫ్రీ కరెంటు గృహజ్యోతిలో భాగంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, మరి పేదలకు ఏవైతే గతంలో రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం ఇచ్చిన సందర్భం మనం అందరం చూసినాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని ఇచ్చేసి అందరికీ మేలు చేకూరుస్తుంది. కాబట్టి దయచేసి మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి మన బోధన్ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రభుత్వ సలహాదారులుగా ఉండడం జరుగుతుంది. మరి మనమందరం ఒక విచక్షణతో, విజ్ఞానంతో ఈ మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించినట్టయితే రాబో రోజుల్లో మన వార్డు యొక్క డెవలప్మెంట్ కూడా అదే విధంగా జరుగుతుందని తెలియజేస్తున్నాము.
ఒక వార్డులో ప్రతి గడప గడపకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళడం జరుగుతుంది.
వార్డులో ప్రచారం ఎలా సాగుతుందన్న?
మరి అందరూ కూడా కులమతాలకు అతీతంగా పెద్దలు చిన్నలు అందరూ కూడా మంచి ఆదరాభిమానులతో నన్ను ఆశీర్వదిస్తున్నారు. ఏదైతే గతంలో కూడా నేను కౌన్సిలర్గా పనిచేస్తున్నాను రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు. అప్పుడు మా కాలనీలో ఉన్న అందరికీ కూడా కులమతాలకు అతీతంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ దాదాపు అప్పటి నా నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నాలుగో వార్డులో దాదాపు తొంభై ఏఎఫ్ఎస్సి కార్డులు అంటే అంత్యోదయ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ ముప్పై ఐదు కిలోలు ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో నిరుపేదలకు అవి అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి చూసుకున్నట్టయితే అప్పుడు నేను చేసిన పనులే కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు మొన్నటికి మొన్న గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి టీఆర్ఎస్ కౌన్సిలర్ ఉన్నా కూడా ఎటువంటి అభివృద్ధి జరగని పరిస్థితి మనకు విదితమే అని తెలియజేస్తున్నాము. శానిటేషన్ కానీ మరి ఇతర రోడ్ల పరిస్థితి కానీ మురికి కాలువల పరిస్థితి కానీ చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి. మరి ఇప్పటికీ కూడా ఈ ఇరవై రెండో వార్డులో ఒక అంగన్వాడీ సెంటర్ లేని పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేసి ఉన్నాను మొన్న పార్టీలోకి వచ్చే ముందు, సార్ ఇరవై రెండో వార్డులో ఒక అంగన్వాడీ సెంటర్ లేదు, ఒక కమ్యూనిటీ సెంటర్ లేదు, అదేవిధంగా మాకు రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ జర ఇబ్బందికరమైన ఉంది అంటే సార్ గారు కూడా మంచి హృదయంతో ఆశీర్వదించడం జరుగుతుంది. రేపటి రోజు మీ ఇరవై రెండో వార్డు యొక్క అభివృద్ధికి నేను ముందుకు వస్తానని తెలియజేశారు. కావున ఇరవై రెండో వార్డు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, రేపు పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో మరి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ ఏదైతే చేతి గుర్తుపైన మీ అందరి యొక్క అమూల్యమైన ఓటు వేసి మన వార్డు యొక్క అభివృద్ధికి సహకరిస్తారని తెలియజేస్తున్నాము. రేపటి రోజు నేను కౌన్సిలర్గా గెలిచినట్టయితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఏవో నా పైన ఎటువంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, ఈయన గెలిచిన తర్వాత మరి వేరే పార్టీలోకి పోతాడని. ఎవరైతే తెలివిగల వ్యక్తి, తెలివి ఉన్నోడు ఎవడైనా సరే ఒక అధికార పార్టీకి వచ్చిన తర్వాత, ఒక కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మరి వేరే పార్టీకి వెళ్తాడా అని నేను అడుగుతా ఉన్నాను. కానీ మీరు ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు. మీరు ఏదైతే గత ఐదు సంవత్సరాలు చేసిన పని ఉన్నదో ఆ పనిని తీసుకొని మీరు ప్రజల్లోకి వెళ్ళండి. అంతేకాని మరి నా మీద దుష్ప్రచారం చేస్తూ నా మీద వేరే విధంగా మాట్లాడడం మీకు సబబు కాదని తెలియజేస్తున్నాము. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే ఐదు సంవత్సరాల పాటు ప్రజల్లోకి అందుబాటులో ఉన్నారా లేదా, మరి ఈ శానిటేషన్ విభాగంలో కానీ రోడ్ల పరిస్థితి కానీ ఏ విధంగా చేశారో మీరు వార్డు ప్రజలకు తెలియజేయండి. అంతేకాని నేను మళ్ళీ రామరాజు గెలిస్తే రేపటి రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ బీజేపీకి పోతాడని వాళ్ళు ఏదో రూమర్స్ క్రియేట్ చేస్తారు. ఖబర్దార్ బిడ్డల్లారా, మీరు ఈ రూమర్స్కే పరిమితం అవుతారు. కానీ అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత నేను ఈ వార్డు యొక్క అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా మంచి హృదయంతో నన్ను ఆశీర్వదించగలరని నేను అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై.